జగన్నాథ దేవాలయంపై గద్దల గుంపు తిరుగుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది దేనికి సంకేతం అంటూ మరోసారి చర్చ జరుగుతోంది. ఒడిశాలో పూరి జగన్నాథ ఆలయంపై నాలుగు రోజుల క్రితం గద్దలు తిరుగుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. స్థానికులు దీన్ని భవిష్యమాలిక భవిష్యవాణితో మొదలుపెట్టి సూచిస్తున్నారు. కొంతమంది దీన్ని భగవంతుని దివ్య సంకేతంగా భావిస్తుండగా మరికొందరు హెచ్చరికగా భావిస్తున్నారు. ఆలయ అధికారుల ప్రకారం ఇది కేవలం ఒక సహజ సంఘటన. ఇది ఈ క్షణాన్ని శకునం, నమ్మకం, నీలచక్రానికి సంబంధించిన రహస్యాల గురించి సంవత్సరాల నాటి సంభాషణను తిరిగి తెరపైకి తెచ్చింది. దీన్ని పురాణ కథలు, స్థానిక నమ్మకాలు, భవిష్యమాలిక హెచ్చరికలతో ముడిపెడుతున్నారు. వందలాది పక్షులు నీలచక్రంపై తిరుగుతూ కనిపించడమే దీనికి కారణం. వాస్తవానికి భవిష్యమాలిక అనేది భవిష్యవాణులకు సంబంధించిన ఒక గ్రంథం. దీన్ని పద్నాలుగు వందలలో ఒడిశాకు చెందిన ఐదుగురు సాధువులు పంచసఖాలు అని కూడా పిలుస్తారు. వారు భగవాన్ జగన్నాథుని మార్గదర్శకత్వంలో రాశారు. భవిష్యమాలిక వాస్తవానికి తాటి ఆకులపై రాసిన ఒక రచన. ఇందులో భవిష్యత్తుకు సంబంధించిన వినని రహస్య సంఘటనల గురించి ప్రస్తావన ఉంది. దీంతో పాటు కలియుగం ముగింపు నుంచి సత్యయుగం ప్రారంభం వరకు కూడా ఇందులో ప్రస్తావన ఉంది. భవిష్య మాలిక గ్రంథం ప్రకారం ఆలయ ధ్వజంపై డేగ వంటి పక్షులు పదే పదే రావడం ప్రకృతి వైపరీత్యం లేదా యుద్ధం వంటి పెద్ద సమస్యకు సంకేతం కావచ్చు. ఇది వినడానికి అసాధారణంగా అనిపించొచ్చు, కానీ గరుత్మంతుని రక్షణ కారణంగానే పక్షులు ఆలయ ఆకాశంలోకి వెళ్లవని నమ్ముతున్నారు. ఆలయంపై డేగలు తిరగడం గురించి కొంతమంది దీన్ని అశుభ సంకేతంగా భావిస్తుండగా మరికొందరు శుభ సంకేతంగా భావిస్తున్నారు. ఎందుకంటే చాలా మంది భక్తులు డేగను భగవాన్ విష్ణు వాహనమైన గరుత్మంతునితో ముడిపడి ఉన్న పవిత్ర పక్షిగా భావిస్తారు. ఈ పక్షులు ఆలయానికి శుభ సంకేతాలను, ఆశీర్వాదాలను తెస్తాయి. ఈ ఘటనపై ఆలయ అధికారుల ప్రకటన కూడా వెలువడింది. వారి ప్రకారం డేగ ఆలయ శిఖరంపై తిరగడం కేవలం ఒక సహజ సంఘటన. ఇదేదో ఒక విధంగా ఈ సిద్ధాంతాలకు సంబంధించిన భవిష్యవాణులు నేటి కాలంలో కేవలం సహజ సంఘటనలు మాత్రమే కావచ్చని ఇది సూచిస్తుంది.